నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మేము ద్వారకాతిరుమల వచ్చామండి. సో అక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను. అలాగే ఆలయం చుట్టూ ఉన్న ప్లేసెస్ కూడా చూపిస్తానండి. అలానే మనం ఏ ప్లేస్ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నది కూడా క్లియర్గా చూపిస్తానండి. భీమడోలు నుంచి ద్వారకాతిరుమల వచ్చామండి. సో అటు సైడ్ నుంచి వస్తుంటే ఫస్ట్ స్టార్టింగ్ మనకి ద్వారకాతిరుమల కనిపిస్తుంది చూడండి. మీకు ఇది చూడంగానే అర్థమైపోయింది మనం దగ్గరికి వచ్చేసామని. సో ఆలయం దగ్గరలో ఉన్నామండి మనం, అంటే డౌన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళాలండి. సో ఇక్కడి నుంచి మనం బయలుదేరి వెళ్తున్నాం. స్వామివారి హాచ్ అండి ద్వారకాతిరుమల. సో దీన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారండి. ఇక్కడికి చాలామంది భక్తులు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారండి. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్కి చాలా దగ్గరగా ఉండే ఆలయం కదండి. ఇక్కడ ఎక్కువ భక్తులు ఉంటారండి. సో మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం కదండి. ఇక్కడ మీకు కేశఖండనశాల అని కనిపిస్తుంది కదండి. మొక్కులు అవన్నీ ఇస్తారు కదండి, అవన్నీ అటు సైడు. ఇదేమో టోల్ గేట్ అండి. అంటే లోపలికి వెళ్ళడానికి థర్టీ రూపీస్ తీసుకున్నారండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. ఇలా కొంచెం ఫ్రంట్కి రాగానే మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఏంటంటే ప్రసాదాల కౌంటర్ అండి. ఇక్కడే టికెట్స్ ఇస్తారు, అక్కడే ప్రసాదాలు కూడా ఇస్తారు. అలానే ఇక్కడే మనకి కేశఖండన టికెట్స్ కూడా ఉంటాయండి. పుట్టిన తర్వాత పిల్లలకి పుట్టి వెంట్రుకలు తీస్తారు కదండి, ఎక్కువగా ఇక్కడే తీస్తారండి. అంటే ఒక్కొక్క ఆచారం బట్టి ఉంటుంది కదా. మాకు కూడా మా అత్తయ్య గారి ఫ్యామిలీలో కానీ అమ్మగారి ఫ్యామిలీలో కానీ పిల్లలు పుట్టిన తర్వాత మొదటిసారిగా పుట్టి వెంట్రుకలు తీసేది ఇక్కడేనండి. కొంతమంది నైన్త్ మంత్లో తీపిస్తారు, కొంతమంది ఫిఫ్త్ మంత్లో తీపిస్తారు. బట్ ఎప్పుడు తీపిచ్చినా కూడా ఇక్కడే తీపిస్తారు. సో మేము అలా స్టార్ట్ అవుతూ ఫ్రంట్కి వచ్చేసామండి. అంటే ముందు మేము రూమ్ చూద్దామని వచ్చామండి. ఎందుకంటే ఆ రోజు మేము స్టే చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. అంటే మేము వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ వన్ అలా అయ్యిందండి టైము. సో రూమ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాము. సో ఫస్ట్ మనం రూమ్ దగ్గరికి వెళ్ళడానికి ఓ పక్కన కార్ ఆపేసామండి. అక్కడి నుంచి ఫస్ట్ రూమ్ తీసుకోవడానికి మనం టోకెన్ తీసుకోవాలి కదండి. సో అక్కడికి వెళ్దాము, టోకెన్ తీసుకొని కీస్ తీసుకుందామండి. సో కొంతమందికి ఆన్లైన్ సిస్టమ్ కూడా ఉందంట, బట్ ఆన్లైన్ సిస్టమ్ కొంచెం డిఫరెంట్ అని చెప్పారు. అంటే ఈవినింగ్ టైము ఏదో డిఫరెంట్గా ఉంటుందని చెప్పారండి. బట్ డైరెక్ట్గా కూడా ఇస్తారు. డైరెక్ట్గా వెళ్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందండి. ఈరోజు మనం ట్వెల్వ్కి తీసుకుంటే రేపు ట్వెల్వ్ వరకు ఉంటుంది, వన్కి తీసుకుంటే వన్ వరకు ఉంటుంది. సో మేము అక్కడి నుంచి మేము రూమ్ బుక్ చేసేసుకున్నామండి. బుక్ చేసుకొని మేము రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. మేము ఎప్పుడు వచ్చినా మ్యాక్సిమం ఒకరోజు స్టే చేస్తామండి. అంటే ఖచ్చితంగా అంటే ఆఫ్టర్నూన్ ఆ టైంకి వస్తాము, ఆ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే రోజు వెళ్తామండి. మేము తీసుకున్నది ఇక్కడేనండి, ధర్మ అప్పారావు నిలయం అని. సో ఇందులోనే మాకు రూమ్ ఇచ్చారు. బట్ ఏ నెంబర్ వస్తుందో మనకు తెలియదు. ఓన్లీ అంటే ముందుగా మనం అమౌంట్ అది కట్టేసి వచ్చామండి.
జనం బాగున్నారండి. అంటే మేము వచ్చిందేమో సాటర్డే అండి, సాటర్డే ఆఫ్టర్నూన్కి వచ్చాము. సో ఫుల్ రష్ ఉందండి. అంటే అక్కడ టెంపుల్ దగ్గర కూడా ఎక్కువగానే ఉన్నారు, ఇక్కడ రూమ్స్ దగ్గర కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు. సో మా పాప మా హస్బెండ్ ముందు వెళ్ళిపోయారండి, నేను వెనకాల నడుచుకుంటూ వస్తున్నాను స్లోగా. ఓకే అండి, రూమ్ ఇచ్చారు మాకు. యాక్చువల్ రూమ్ నెంబర్ సెవెన్ వచ్చింది. బాగా అనిపించిందండి నాకు సెవెన్. ఒకసారి రూమ్ చూపిస్తాను, చూసారండి బాగుంది. ఇక్కడ అలానే ప్రతి రూమ్లో కూడా ఇలా స్వామివారి ఫోటో ఉంటుందండి. తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి మేము దర్శనానికి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. సో వెనక నుంచి వెళ్తున్నామండి, ఫ్రంట్ నుంచి కాకుండా. సో వెనక దగ్గర మేము కార్ పార్కింగ్ చేసేసి మేము ఇక్కడ నుంచి స్టెప్స్ దిగి నడుచుకుంటూ వెళ్ళాము. సో చూసారండి ఎంత అందంగా కనిపిస్తుందో ఆలయం. ఇక్కడికి వస్తే ఏంటో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మన బాధలు అనేవి ఏమీ కూడా మనకు కనిపించాం. తూర్పు గోపురం అండి. ఇటు నుంచే మనకి ఎంట్రన్స్ అనేది ఉంటుందండి. మేము ఆల్రెడీ దర్శనానికి వెళ్ళి వచ్చేసామండి. సో వెళ్ళొచ్చిన తర్వాత బయట అంటే మేము వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది దర్శనం చేసుకుని వచ్చేటప్పటికి. కోలాట ప్రదర్శన జరుగుతుందండి శ్రీహరి కళాతోరణం దగ్గర. చాలా బాగా చేశారండి, అసలు చాలా బాగా అనిపించింది. ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడే ఉన్నామండి. తర్వాత ఇక్కడ మేము దీపారాధన చేసుకొని అలా చూసుకుంటూ వెళ్ళామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద. ఈవినింగ్ టైం రావడం వల్ల అన్నీ కూడా ప్రశాంతంగా చూసుకోవచ్చండి. అంటే కొంచెం భక్తుల రద్దీ కూడా కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. సో ఎప్పుడు వచ్చినా కూడా మేము ఈ విధంగానే ఆఫ్టర్నూన్కి వస్తామండి. ఈవినింగ్ దర్శనం చేసుకుంటాం, అలాగే తర్వాత మార్నింగ్ కూడా దర్శనం చేసుకుంటాము. లేకపోతే కనుక చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ ఉంటాయి కదండి, సో ఆ టెంపుల్స్కి వెళ్ళి రిటర్న్ అయిపోతామండి. సో కోలాటం దగ్గర నుంచి కొంచెం ఫ్రంట్కి వచ్చేసామండి. ఇంతకుముందు మనకి స్టార్టింగ్ ఇటు నుంచి ఉండేదండి. మీకు స్టార్టింగ్లో ఒక గోపురం చూపించాను కదండి. సో ఆ గోపురం నుంచి మనం ఇలా వెళ్ళేవాళ్ళం. అలానే ఇక్కడే ఎక్కువగా అంటే పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే జరిగేవండి. సో ఇటు సైడ్ ఏమో తూర్పు గోపురం. కాకపోతే అక్కడ ఏదో వర్క్ అది జరుగుతుందండి. తూర్పు గోపురం ఆపోజిట్గా ఉన్న మొత్తం కూడా ఏదో వర్క్ జరుగుతుంది మొత్తం చూసారు కదండి. సో ఇవన్నీ కూడా కళ్యాణాలు జరుగుతాయండి అక్కడ. ఈ వెహికల్స్ వచ్చి ఎవరైనా నడవలేని వాళ్ళు, అలానే పెద్ద వయసు వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ కోసం అండి. అంటే ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళే ప్లేస్ వరకు కూడా వీటి ద్వారానే వాళ్ళని తీసుకెళ్తారండి. ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు కదండి చాలామంది. సో ఇక్కడ చేస్తారండి అది, ఈ చెట్టు దగ్గర దీపారాధన చేస్తారు. సో స్వామివారిని చూడండి ఎంత అందంగా ఉన్నారో.
సో మూల విరాట్ని అయితే మనకు తీయటం అవ్వదు కదండి, లోపలికి ఫోన్ అనేది ఎలా ఉండదు. సో అందు గురించి నేను చుట్టుపక్కల ఉన్నవన్నీ చూపిస్తున్నానండి. నేను దీపరాజుని అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మేము బయటికి వెళ్ళిపోయామండి. సో ఇక్కడ ఫొటోస్ అవి తీయడం అలా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ కోలాట ప్రదర్శన కూడా పూర్తయిపోయిందండి. ఇక్కడ మిడిల్లో చూసారు ఎంత పెద్ద హుండీ ఉందో. సో మిడిల్లో చాలా పెద్ద హుండీ పెట్టారండి. ఇక్కడ అన్ని దశావతారాలు, అన్ని రకాల స్వామివారి విగ్రహాలు అన్నీ ఉన్నాయండి. చూసారు కదండి, వరాహస్వామి, నరసింహస్వామి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అష్టలక్ష్ములు, వారాహిమాత. పైన చూసారండి, పైన కూడా ఎంత అందంగా చేశారో. చిన్న బాలకృష్ణుడు అండి, ఎంత అందంగా ఉందో చూసారండి. ఇక్కడ చుట్టూన మన రాసులు ఉంటాయి కదండి. సో మేషరాశి, అలా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా అన్నీ ఉన్నాయండి. సో చాలా బాగుంది కదండి. ఈ మండపంలోనే మ్యారేజెస్ అవి జరుగుతూ ఉంటాయండి. చాలామంది ఇప్పుడు పుట్టి వెంట్రుకలు తీసిన తర్వాత లడ్లు అవి పోస్తాం కదండి పైనుంచి. సో అటువంటి కార్యక్రమాలు కూడా జరుపుకోవచ్చు. సో ఫ్రంట్ ఏమో వర్క్ ఏదో జరుగుతుందండి. సో కృష్ణుడు, నరసింహస్వామి, సో చాలా అందంగా చెక్కారు. ఇక్కడేమో ధూప్ స్టిక్ అవి అమ్ముతున్నారండి. ఇక్కడ ఫ్రంట్ నుంచి ఒకసారి చూద్దామండి. సో ఎంత చూసినా కూడా తక్కువేనండి. అంటే ఎంత చూసినా కూడా మనకు తక్కువగానే అనిపిస్తుంది. అంటే అంత విశాలమైన ప్లేస్లో ఇది కట్టారండి. ఇంకా కూడా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చూసారంటే మళ్ళీ ప్రత్యేకంగా షెడ్ ఒకటి వేసారంటే ఇక్కడి నుంచే మనం లైన్లో వెళ్తామండి. అంటే ఉచిత దర్శనం టికెట్ టూ హండ్రెడ్ అలా ఉందన్నమాట. అంటే క్యూ లైన్స్ అనమాట. అంటే ఏమైనా వెయిటింగ్ ఉందనుకోండి, లోపల చైర్స్ ఉంటాయి, అందులో మనం వెయిట్ చేయొచ్చు. ఇక్కడ చిన్న పార్క్ ఉంది చూసారండి, ఎంత బాగుందో. సో ఇక్కడ మీకు కాకపోతే చాలామంది చెత్త అనేది వేసేసారండి. ఇది ఒకటి ఎవరికి చెప్పలేకపోతున్నాం. చదువుకున్న వాళ్ళు చేస్తున్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఇదే పని అండి. అంటే ఎక్కడ చెత్త వేయాలన్నది కూడా తెలియట్లేదు. డస్ట్బిన్స్ ఉన్నా కూడా అవి ఉపయోగించట్లేదు. ఎక్కడ ప్లేస్ కనిపిస్తే అక్కడ వేసేస్తూ ఉన్నారండి. బట్ ఇటువంటి మినిమం కామన్ సెన్స్ కూడా ఎవరికి ఉండట్లేదు. చూసారు కదండి, ఇవన్నీ కూడా షాపింగ్స్ అండి. అంటే అన్ని రకాలు, అంటే బ్యాంగిల్స్, పిల్లలకి ఆడుకోవడానికి అన్ని రకాలు ఉంటాయి. కాశీ తాళ్ళు అంటాం కదా, సో అన్ని రకాలు దొరకందంటూ ఏమీ ఉండదు. బట్ కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. అంటే ఇటువంటి క్షేత్రాలు ఎలా అయినా కొంచెం కాస్ట్గానే అనిపిస్తాయి.
కొంచెం కాస్ట్ ఉంటాయండి. మనం ఇటు నుంచి వెళ్ళిపోతే స్ట్రైట్గా అదే ప్రసాదాల కౌంటర్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి. సో అక్కడికి వెళ్ళిపోవచ్చు మనం. కాకపోతే మేము అప్పుడు ఏం తీసుకోలేదండి, ఈవినింగ్ టైము. మార్నింగ్ టైం తీసుకుందామని ఇంక ఈవినింగ్ టైం తీసుకోలేదండి. ఎందుకంటే మార్నింగ్ టైము అంటే మ్యాక్సిమం మధ్యాహ్నం వరకు, అంటే మధ్యాహ్నం లోపు వరకే మనకి చక్కెర పొంగలి దొరుకుతుందండి. చిన్న తిరుపతి వస్తే చక్కెర పొంగలి ఖచ్చితంగా తినాల్సిందేనండి, అంత బాగుంటుంది. సో ఇవన్నీ చూసి మేము ఎటు నుంచి అయితే వచ్చామో అటే వెళ్ళిపోయాము. రథం అండి, ఇక్కడ ఒక రథం ఉంది. అన్నీ చూస్తూ వెళ్ళామండి. అంటే మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చామని చెప్పాం కదండి. సో మళ్ళీ మేము బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతున్నాము. మనం ఇందాక తూర్పు గోపురం చూసాం కదండి, ఇప్పుడు మనం ఉత్తర గోపురం చూస్తామండి. అంటే ఇటు సైడ్ వస్తే మనకి ఉత్తర గోపురం కనపడుతుంది. ఇదిగోండి ఉత్తర గోపురం. స్ట్రైట్కి వెళ్ళిపోవడమేనండి. ఇంకో విషయం చెప్పాలండి, సుమారుగా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అలాగా అంటే కేశఖండనశాల, అలానే ప్రసాదం కౌంటర్ ఇవన్నీ కూడా మనకి ఇటు సైడే ఉండేయండి. ఇవి కనిపిస్తుంది చూసారా, ఈ ప ఈ షెడ్లా ఉన్న దాంట్లోనేమో కేశఖండనశాల ఉండేదండి. పక్కనేమో స్నానాలు చేయడానికి ఉండేది. అటు ఫ్రంట్ కనిపిస్తుంది కదండి, అదేమో కళ్యాణాలు జరిపే స్థలం. అలానే తూర్పు గోపురం ఫ్రంట్ చూసాం కదండి, బ్యాక్ పడమర గోపురం, ఇటు సైడ్ మనం ఉత్తర గోపురం చూసాం. తర్వాత మీకు దక్షిణ గోపురం కూడా చూపిస్తానండి. సో మనం ఎటు నుంచి అయితే వచ్చామో అటు సైడ్ మళ్ళీ స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోదామండి. అంటే సుమారుగా ఇప్పుడు time six fifteen six thirty అలా అవుతుంది మేము అన్నీ చూసుకుని వచ్చేటప్పటికి. ఇలా పైకి రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించిందండి. ఇది కూడా చాలా పురాతనమైందని అన్నారు. అక్కడ స్వామివారిని దర్శించుకొని మేము ఫ్రంట్కి బయలుదేరి వెళ్ళిపోయామండి. సో ఫ్రంట్కి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇక్కడ మేము ఏంటంటే అన్నదానానికి వెళ్ళామండి వెంగమాంబ సత్రం దగ్గరికి. సో అన్నీ చూసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద చూసుకుంటూ వెళ్ళాము. సో సరదాగా తిరుగుతూ అలా వెళ్ళామండి, టైం అది ఉంది కదా అని. ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్లేసులు శివాలయం ఒకటి ఉందండి. నెక్స్ట్ ఇంకోటి బండ్ల పూజలు అవి చేస్తూ ఉంటారు కదండి, అవి కూడా ఉన్నాయి. మీకు అవి నేను చూపిస్తానండి. మేము మళ్ళీ ఏం చేస్తామంటే రూమ్కి వెళ్ళిపోయి ఒక టూ అవర్స్ వెయిట్ చేసి ఎయిట్ అలా వచ్చామండి అన్నప్రసాదం స్వీకరించడానికి. సో అన్నప్రసాదం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఆ రూమ్కి వచ్చేసాము. ఇంకో విషయం చెప్పాలండి మీకు, మాకు స్టార్టింగ్ సెవెన్ రూమ్ ఇచ్చారు కదా, అది ఎందుకు మాకు నచ్చలేదండి. అంటే కొంచెం స్మెల్ అది బాగోలేదు. బట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము రూమ్ మార్చమని చెప్పేసి అన్నాము. వాళ్ళు మాకు నెంబరు అనుకోకుండా మళ్ళీ ఫార్టీ త్రీ ఇచ్చారండి. అది కూడా టోటల్ సెవెనే వచ్చింది. మాకు బాగా అనిపించిందండి. నాకైతే వెంకటేశ్వర స్వామి మాతోనే ఉన్నారా అనిపించింది నాకు. అంటే అనుకోకుండా టూ రూమ్స్ కూడా సేమ్ సెవెన్ సెవెన్ రావడం లక్ అని నేను అనుకుంటున్నానండి. సో అలా అయిన తర్వాత మేము మార్నింగ్ టైము ప్రసాదాల కోసం వెళ్ళామండి. సో ఇక్కడ చెప్పాను కదండి, టికెట్ అండ్ ప్రసాదం కౌంటర్స్ కూడా ఒక దగ్గరే ఉన్నాయి. అంటే కొంచెం మార్నింగ్ మేము ఎయిట్ అలా వెళ్ళామన్నమాట. చాలా ఖాళీగా ఉందండి. స్వామివారి ప్రసాదం పులిహోర తీసుకున్నానండి. అలానే మీకు చెప్పాను కదా, అస్సలు మిస్ అవ్వనండి నేనైతే చక్కెర పొంగలి. ఎవరైనా ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే లడ్డూ ప్రసాదం ఖచ్చితంగా ఇవి తీసుకుంటామండి ఎప్పుడు వచ్చినా కూడా మేము. ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యి మీకు ఇందాక చెప్పాను కదండి దక్షిణ గోపురం కూడా చూపిస్తానని. సో ఇప్పుడు మీకు నేను దక్షిణ గోపురం చూపిస్తున్నానండి. ఇంతకుముందు ఎవరైనా సరే ఇటు నుంచి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు డైరెక్ట్గా కార్లు, వెహికల్స్ అనేవి ఏవైనా సరే, కార్లైనా ఆటోలైనా ఏవైనా సరే డైరెక్ట్గా మనకి తూర్పు గోపురం వైపు వెళ్తున్నాయి కాబట్టి అటు సైడ్ వెళ్తున్నాం. బట్ ఎప్పుడు కూడా ఎవరైనా సరే వెళ్ళేది ఇటు సైడేనండి, దక్షిణ గోపురం. అలాగే మెట్ల పూజ చేస్తారు కదండి, చాలామంది మొక్కుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ చాలామంది మొక్కుకున్నారు, ఆ మొక్కు తీర్చుకుంటున్నారండి. సో చూసారా, ఆ మెట్లకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నారు. ఇక్కడి నుంచి మెట్ల పూజ అనేది చేస్తారండి. సో దక్షిణ గోపురం అండి. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఇక్కడే దీపారాధన అనేది ఇక్కడ చేస్తారండి. ఇక్కడ కూడా కొంతమంది అంటే ఇటు సైడ్ వచ్చేవాళ్ళు ఇక్కడ చేస్తారు, పైన తూర్పు గోపురం దగ్గర చేయాల్సిన వాళ్ళు అటు సైడ్ కొంతమంది చేస్తారు. కానీ ఫస్ట్ నుంచి కూడా మనకి ఎంట్రీ అనేది ఇటు సైడ్ నుంచే ఉండేదండి. మేము ఉదయమే లేచి చుట్టూ ఉన్న ఆలయాలు చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నామండి మా రూమ్ దగ్గరికి. అంటే మళ్ళీ మేము ద్వారకాతిరుమల వచ్చేసాము. సో మేము వచ్చేటప్పటికి సుమారుగా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుంది. అంటే రూమ్ కూడా ఖాళీ చేసేద్దామని చెప్పేసి మేము పైకి వచ్చేస్తున్నామండి. సో ఇక్కడి నుంచి చెప్పాను కదండి, కేశఖండన కౌంటర్ దగ్గర నుంచి వెళ్తున్నాం మనం. సో మధ్య మధ్యలో అండి ఇలా గార్డెన్లా ఉండి, అంటే ఇలా కొంచెం అంటే మొక్కలు అవి పెట్టి మధ్య మధ్యలో గోవింద నామాలు, అంటే శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అని ఉంటాయి కదండి. సో ఆ విధంగా మధ్య మధ్యలో స్వామివారి ఫోటోతో పాటుగా ఇలాంటి ఒక అదే ఇటువంటి వచనాలు కూడా రాసి పెట్టారండి. చాలా బాగా అనిపించిందండి. అంటే మనం ఏ పక్కన చూసినా కూడా మొత్తం అంటే కొంచెం కొంచెం గ్యాపులు ఇలా కనిపిస్తూనే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. తర్వాత మనం ఇక్కడికి దగ్గరికంటే వచ్చేసామండి. సో చూసారండి, మీకు మొత్తం చూపిస్తున్నాను ఇక్కడి నుంచి. ఇదంతా కార్లు పార్కింగ్ ఒక పక్కన పెట్టారండి. చూసారండి స్వామివారి ఆలయం ఎంత బాగా కనిపిస్తుందో. పక్కనేమో ఇంకా వర్క్ జరుగుతుందండి. ఇదేమో ఫ్రీ బస్ అండి పైన. ఇందాక మీకు ఏమో వెహికల్ చూపించాను కదా పెద్దవాళ్ళకని, ఇది ఎవరైనా ఎక్కొచ్చంటండి. శ్రీవారి రథం. సో ఉచిత బస్సు అంటే కింద నుంచి పై వరకు. మేము ఇలా వస్తున్నప్పుడు మాకు ఒక అనుకోని అదృష్టం అండి, మాకు ఇది గజలక్ష్మి కనిపించిందండి నడుచుకుంటూ. అంటే ఏమీ అంటే ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు కట్టేసి అలా ఉంచుతారు కదా, అంటే డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్తుంటే మేము అనుకోకుండా చూసామండి. చాలా బాగా అనిపించింది. ఫ్రంట్ వరకు వెళ్ళి వీడియోస్ అవి తీసామండి. ఎంత అదృష్టమో కదండి, ఈ గజలక్ష్మి మాకు ఇలా ఎదురవడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఫ్రంట్ వరకు వెళ్ళి నేను వీడియోస్ తీసాను. అలాగే మా హస్బెండ్ కూడా తర్వాత కారు పక్కకి పార్క్ చేసేసి తను కూడా వెళ్ళి తీశారండి. నాకైతే ఒకసారి భయం కూడా వేసింది, బట్ చాలా బాగా అనిపించిందండి నాకు. మనం ఎంత చూసినా కూడా తక్కువే అనిపిస్తుందండి. అంటే అది ఒక అదృష్టం కింద అనుకుంటాను నేనైతే, ఎప్పుడు ద్వారకా తిరుమల వచ్చినా కూడా అన్ని రకాలు ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉంటాయండి. సో చూసారండి, స్వామివారి ఆ రథం మళ్ళీ కనిపించింది మనకి. ధర్మరథం, శ్రీవారి ధర్మరథం అని రాసింది దాని మీద. సో అలాగే ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారండి, కనిపిస్తూనే ఉన్నారు. అలానే ప్రసాదం కౌంటరు మీకు ఇంతకు స్టార్టింగ్లో ఒకటి చూపించాను కదండి. వకుళమాత అన్నప్రసాదం దగ్గర కూడా ప్రసాదం అనేది ఉంటుందండి. అక్కడ కూడా మనం తీసుకోవచ్చు. అంటే లడ్డు, చక్కెర పొంగలి, పులిహోర అన్నీ దొరుకుతుందంట. అంటే మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ అక్కడ చెప్పారు అడిగితే. అలానే ఇది వకుళమాత అన్నప్రసాదం ఆపోజిట్లో మనకి చిల్డ్రన్స్ పార్క్ అని కూడా ఉంది. సో చాలా బాగుంది కదండి, పిల్లలు అవి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదంతా కూడా వకుళమాత అన్నప్రసాద భవనం అండి. సో అప్పటికి ఇంకా స్టార్ట్ చేయలేదు మేము వచ్చేటప్పటికి, సో వెయిట్ చేసామండి. ఇక్కడ వకుళమాత అమ్మవారి ఆలయం ఉంది, ఆ పక్కనే అన్నప్రసాద భవనం అండి. సో ఎంతో ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో అక్కడ అంటే టైం అనేది ఇంకా అవ్వలేదండి అన్నప్రసాదం స్వీకరించడానికి, అందు గురించి మేము ఇలా అన్నీ చూసుకుంటూ అలా వెళ్తున్నామండి, ఒక్కొక్కటి ఒకటి కింద చూసుకుంటూ. సో పక్కనే తామర పువ్వులు ఉన్నాయండి ఇక్కడ, నాకు బాగా అనిపించింది. సో ఇక్కడి నుంచి మేము మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసామండి. ఇక్కడ చూసారా కలశం ఎలా ఉందో, అంటే అక్కడ మళ్ళీ మాకు గజలక్ష్మి కనిపించిందండి. ఫుల్ హ్యాపీ అండి అసలు నేనైతే. అంటే ఎక్కడ మేము వెళ్ళినా కూడా అక్కడికి గజలక్ష్మి అనుకోకుండా రావడం, మేము చూడడం జరుగుతుంది. సో చాలా సంతోషం అనిపించిందండి. కొన్ని కొన్ని విషయాలు మనకి అనుకోకుండా ఎదురవుతూ ఉంటే మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది కదండి. ఆ సంతోషంలోనే నేనున్నాను. మా హస్బెండ్ ఏమో డ్రింక్ తీసుకురావడానికి వెళ్ళారండి ఇక్కడ కారు పక్కన పార్క్ చేసి. ఎందుకంటే మేము వచ్చేటప్పటికి చెప్పాను కదా లెవెన్ థర్టీ లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిందని, చాలా వేడిగా ఉండేటప్పటికి డ్రింక్ తీసుకొచ్చారండి. ఇక్కడేమో వాహనాలు పూజ చేస్తారండి. అంటే కొత్త కార్లు కొన్నా, లారీస్ కానీ, బళ్ళు కానీ, స్కూటీస్ అన్ని రకాలండి, అన్ని రకాలు కూడా ఇక్కడే చేస్తారు. ఇక్కడ కూడా స్వామివారి విగ్రహం అనేది ఉంటుంది.
చిన్న తిరుపతిలో అంటే ద్వారకా తిరుమలలో వాహన పూజలు జరిపించేది ఇక్కడేనండి. ఇది మనం వెళ్ళాం కదండి, రూమ్స్ అవి మనం ఉన్నాం చూసారండి, ఆ ప్లేస్కి దగ్గరగా ఉంటుందండి, పక్కనే ఉంటుంది. ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు, అన్నీ కూడా క్లియర్గా రాసిపెట్టి ఉంటాయండి. సో ఇలా చూస్తూ ఒక్కొక్కటి ఒకటి కింద చూస్తూ మేము రూమ్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసి మేము కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము బ్యాక్ సైడ్కి వచ్చేసామండి. ఇక్కడ రూమ్ దగ్గర కూడా చాలా బాగుంటుందండి, అంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ రకరకాల మొక్కలు కూడా ఉంటాయండి. కొన్ని మొక్కలు అయితే మనం ఎప్పుడు చూడలేనివి కూడా కనిపిస్తూ ఉంటాయి. సో అక్కడి నుంచి మళ్ళీ మేము అన్నీ లగేజ్ మొత్తం పెట్టేసుకొని మేము బయలుదేరిపోయామండి. వెళ్ళేటప్పుడు మేము వకుళమాత అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళామండి. మేము ఇందాక వెళ్ళేటప్పుడు అసలు ఎవరూ లేరు, బట్ వచ్చేటప్పుడు చూస్తే ఇక్కడ చూసారండి ఎంత మంది ఉన్నారో భక్తులు. అసలు ఖాళీ లేదండి, అసలు క్యూ ఉంది ఇక్కడ నుంచి స్టార్టింగ్ అసలు. కాకపోతే ఆ రోజు సండే అండి. అసలు చూసారండి ఎంత లైన్ ఉందో, చాలా లైన్ ఎక్కువ ఉందండి. మామూలుగా అయితే మేము క్యూలో నుంచుంటే కనుక ఖచ్చితంగా టూ అవర్స్కి ఎక్కువే పట్టేదండి మాకు. మా పాపతో మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం కూడా, ఇంత పెద్ద క్యూలో నుంచొని ఉండడం అంటే చాలా ఇది కదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి మేము షార్ట్ కట్లో వెళ్ళిపోయామండి. ఎందుకంటే మేము మా పాప బర్త్డేకి శాశ్వత అన్నదానం కట్టామండి. సో అది మనం చూపిస్తే మనం షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చండి, అంటే మనకి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. సో అలా డైరెక్ట్గా వెళ్ళిపోయాము. అదే క్యూలో అయితే కనుక చాలా టైం పట్టేది. సో చూసారండి, ఎక్కడ చూసినా స్వామివారి ఫొటోస్ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఫైనల్గా మనం అన్నప్రసాదం కౌంటర్ దగ్గరకు వచ్చేసామండి. సో అక్కడ మేము అన్నప్రసాదం స్వీకరించి ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి కదండి మీకు, ఒక అంటే హౌసెస్ లాగే ఉన్నాయి ఇవి. వాటికి కూడా తిరుమల, గోవింద అలా నా నేమ్స్తో ఉన్నాయండి. అంటే స్వామివారి పేర్లతోనే అక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి. అంటే I mean rooms కాదు, అవి హౌసెస్ లాగే కట్టేసి ఉన్నాయి. అసలు భలే అనిపించిందండి నాకైతే ఆ నేమ్స్ అవి. ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోయామండి. మీకు నేను పైన ఇంకా మేము శివాలయం చూసామండి, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మేము గజలక్ష్మి దగ్గరికి వెళ్ళాము. అలాగే సన్ క్లాక్ అండి, అది కూడా మీకు చూపిస్తానండి వీడియోలో. నెక్స్ట్ అక్కడి నుంచి గోశాల, ఇవన్నీ కూడా మీకు నేను వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంటే ఇప్పటికి ఇదే లెంత్ ఎక్కువైపోయింది. అంటే స్వామివారిని గురించి చెప్పడానికి నాకు టైం సరిపోలేదు. అవన్నీ కూడా నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తానండి. రిటర్న్ వెళ్ళేదేమో వేరే సైడ్ నుంచి వెళ్ళాలండి. మనం వచ్చేటప్పుడేమో ఒక రూట్కి వస్తాము, వెళ్ళేటప్పుడు ఇంకో రూట్కి వెళ్తామండి. సో ఇక్కడ నుంచి ఇలా మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓం నమో వెంకటేశాయ నమః.